హలో ఫ్రెండ్స్, నమస్తే. వామ్మో, భారీగా పెరిగిన బంగారం ధరలు. తెలుగు రాష్ట్రాల్లో ధరలు ఎలా ఉన్నాయో తెలుసా మీకు? బంగారం ధరలు మళ్ళీ పెరిగాయి. మళ్ళీ పది గ్రాముల బంగారం ధర లక్ష స్థాయిని దాటి వెళ్ళే దిశగా వెళ్తుంది. ఇవాళ దేశంలో ప్రధాన నగరాల బంగారం ధరలు ఇలా ఉన్నాయి. అయితే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర రెండు వేల ఐదు వందల రూపాయలు పెరిగి తొంభై వేల రెండు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర రెండు వేల ఏడు వందల ముప్పై రూపాయలు పెరిగి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రూపాయలుగా ఉంది. పద్దెనిమిది క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర రెండు వేల నలభై రూపాయలు పెరిగి డెబ్బై మూడు వేల ఎనిమిది వందల నలభై ఉంది. అయితే ఢిల్లీ, ముంబైలో ఎలా ఉన్నాయి? ఢిల్లీలో, ముంబైలో తొంభై వేల నాలుగు వందలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్లు తొంభై ఎనిమిది వేల ఆరు వందల పది రూపాయలు ఉన్నాయి. అయితే దేశంలో వెండి ధరల్లో ఇవాళ ఉదయం వంద రూపాయలు తగ్గుదల కనపడింది. హైదరాబాద్లో కిలో వెండి లక్ష ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు ఉంది. విజయవాడలో కూడా లక్ష ఏడు వేల తొమ్మిది వందలు ఉంది. వైజాగ్లో కూడా ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందలు ఉంది. అయితే ఢిల్లీ మరియు ముంబైలో లక్ష ఐదు వందల రూపాయలుగా ఉంది.